యుఎస్లో కార్ నంబరింగ్ అనేది చాలా టిపికల్గా ఉంటుంది. ఇక్కడ వింటేజ్ కార్ చూడండి మీరు, ట్రాయ్ మిషిగన్లో ఉంది. పైన అయితే ప్యూర్ మిషిగన్ అని రాసుకుంటారు. మిషిగన్ స్టేట్కి ప్యూర్ మిషిగన్ అంటారు. ఎక్కడైనా వాళ్ళు welcome to pure Michigan అని ఇలా రాస్తుంటారు. ఇక్కడ మీరు నంబర్ చూస్తే మనమైతే అక్కడ ఏదో అడ్వకేటు, చైర్మన్, వైస్ చైర్మన్, జిల్లా ప్రెసిడెంట్ ఇలా ఏదో రాసుకుంటాం. కానీ ఇక్కడ చూడండి మీరు, తమాషాగా రాక్ బాయ్ అని రాసుకున్నాడు. ఈ రాక్ బాయ్ అనేది ఏదో రాసుకోలేదు, ఇది రిజిస్ట్రేషన్ నంబర్ వాళ్ళది. అలాగే మీరు మీ పేరు రాసుకోవచ్చు. ఇంకో నంబర్ అఖిల్ జీ అని, ఇంకోటి రాకేష్ ఏ అని, ఇలా రకరకాలుగా పేర్లు రాసుకుంటారు. వైల్డ్ డాగ్ అని ఇలా. ముందు ఎవరు రిజిస్టర్ చేసుకోకపోతే మళ్ళీ మీకు రిజిస్టర్ అయిపోతుంది. యూజువల్గా ఎయిట్ డిజిట్స్ ఉంటాయి, కాకపోతే డిజిట్స్ ఇంక్రీజ్ కూడా అవ్వచ్చు. ఎయిట్, నైన్, టెన్ అలా డిజిట్స్ పెరగచ్చు. ఏ విధంగా అయినా రాసుకోవచ్చు, మీకు నచ్చిన శబ్దం పెట్టుకోవచ్చు. A R M Reddy, retired P C A from Troy, Michigan.